పార్లమెంటులో డాక్టర్ ఈ రా ఈ భారతదేశ రాజ్యాంగ నిర్మాత అయినటువంటి ప్రపంచ మేధావి అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని భారత హోంశాఖ మంత్రి అయినటువంటి అమిత్ షా గారు కించపరుస్తూ ప్రతిదానికి అంబేద్కర్ పేరెందుకు, అదేవిధంగా గతంలో పెద్దలందరూ చెప్పినట్టు అంబేద్కర్ పేరెందుకు, ఏదో ఒక హిందూ దేవుని తలుచుకుంటే అనక మీకు స్వర్గంగా ప్రాప్తి కలుగుతుందని చెప్పి అత్యున్నత స్థానమైనటువంటి పార్లమెంట్లో అలాంటి వాక్యాలు వాడడం నిజంగా సిగ్గుచేటు. గతంలో ఈ యొక్క మేధావులుగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఇతర రాజకీయ పార్టీలు కానీ ఇతర సంఘాలు కానీ పనిచేస్తారు. కనీసం ఏమీ చదువు రానటువంటి మూర్ఖులు, మూఢ విశ్వాసాలు నమ్మేటువంటి వాళ్ళంతా కూడా బీజేపీలో పనిచేస్తారంటే మేము కూడా విద్యార్థి సంఘంగా ఏమనుకున్నాం. నిన్నటి దినంతో ఈరోజు పూర్తిగా అర్థమైంది. ఎందుకంటే మొత్తం కూడా బాబాయ్ సాహెబ్ అంబేద్కర్ గారి ఒక మేధావితనాన్ని ఆయన యొక్క ప్రపంచ దేశాలన్నీ కూడా మెచ్చుకుంటా అంటే ఈరోజు మీ యొక్క బీజేపీ ప్రభుత్వం ఆర్ఎస్ఎస్ మనుస్మృతి కలిగినటువంటి మీ యొక్క సిద్ధాంతాలతో ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ కించపరుస్తున్నారు. ఎందుకంటే ఆయన ఒక అంటరాని కులానికి చెందినవాడు అని మీ ఫీలింగ్. అదేవిధంగా మీ యొక్క అగ్రవర్ణ కులస్తులకు సంబంధించిన ఏ దేశ రాజకీయ నాయకుడినైనా సరే మీరు విమర్శించే హక్కు, ఆ ధైర్యం, ఆ సాహసం మీరు చేయగలరు అని చెప్పి మేము అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐసీగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు మొత్తం ప్రపంచ దేశాలన్నీ అనేక రోగాలకు అనేక టెక్నాలజీలకు సంబంధించి మొత్తం ముందుకు వెళ్తూ ఉంటే సైన్స్ పరంగా ఈరోజు నువ్వు కరోనా సమయంలో కానీ ఇతర సమయాల్లో కానీ ఆవు ఉచ్చ తాగండి, ఆవు పేడ పూసుకోండి అనే పద్ధతుల్లో మీరు సైన్స్ను విస్మరిస్తూ మనుస్మృతిని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు తప్ప దేశాలతో పోటీ పడడం లేదు. మీరంతా కూడా మిమ్మల్ని ఎందుకు ఇట్లాంటి వాక్యాలు అంటున్నారంటే జనాలంతా కూడా యూనివర్సిటీలో కూడా మీ యొక్క మూడు విశ్వాసాలు పెంపొందించే విధంగా జ్యోతిష్యం, చిలకతో జ్యోతిష్యం, అదేవిధంగా డార్విన్ సిద్ధాంతాలు లాంటివన్నీ తీసేసి సావర్కర్ బ్రిటిష్ బూట్లు నాకినటువంటి సావర్కర్ జీవిత చరిత్రను మీరు ఏ విధంగా ఎప్పుడైతే పాఠ్య పుస్తకాలు చేర్చేదానికి ప్రయత్నం చేస్తున్నారో ఆ రోజు నుంచే మీ పత్రం మొదలైంది. అందుకోసమే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఈ దేశ ప్రజలు మీకు తగిన బుద్ధి చెప్పారు. రేపు పొద్దున్నే రాబోయే ఎలక్షన్లో కూడా మిమ్మల్ని గద్దె దించేదానికి ఈ భారతదేశ ప్రజలు నూటికి నూరు పర్సెంట్ కంకణం కట్టుకుంటారు. మీరు మరొక్కసారి అధికారంలోకి వస్తే ఈ భారతదేశం అనేది సర్వనాశనం అయిపోతుందని చెప్పి, మొత్తం అంధకారంలోకి వెళ్ళిపోతుందని చెప్పి, ఒక రెండు వందల సంవత్సరాలు ఎన్నికపోతుందని చెప్పి ఇప్పటికే ప్రజలంతా తెలుసుకున్నారు. కాబట్టి భవిష్యత్తులో మీ గద్దె దించడానికి ఈ యొక్క భారత ప్రజా సంస్థ లౌకిక ప్రజాసంఘ పార్టీలన్నీ కూడా పనిచేసి మీ యొక్క గద్దె దించుతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.